హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన నెక్స్ట్ డే అండి. ఆ మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్. కానీ నా వల్ల కుదరలేదండి, నా వల్ల అస్సలు కాలేదనమాట. ఇంకా చింటూ బిట్టుతోటి ఇంకా అది కూడా రికార్డ్ చేద్దామన్నా అస్సలు కుదరలేదండి. ఎందుకు కుదరలేదనేది కూడా వీడియో మధ్యలో అయితే చెప్తానండి. ఇంకా మా అమ్మ తెలిసిందే కదా, నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది. మా అమ్మ అయితే చాలా క్లీనింగ్ అనమాట, క్లీన్ చేస్తూనే ఉంటుంది అనమాట. ప్రతిరోజు కావాలంటే కూడా క్లీన్ చేస్తూనే ఉంటుంది. ఈ ముగ్గులు గుర్తున్నాయండి, నేనైతే పెళ్ళికి పోసాను కదా, ఇంకా వల్లనే ఉన్నాయన్నమాట. నేనైతే పెయింటింగ్ వెళ్ళిపోతుందని చెప్పేసి అనుకున్నాను, కానీ పెయింటింగ్ ఏం వెళ్ళలేదండి. ఈ గ్రీన్ కలర్ది వెళ్ళిపోతుంది అనుకున్నాను, కానీ ఏం వెళ్ళలేదు, బాగుందనమాట. నేనైతే సంక్రాంతి పండగకి ఊరు వెళ్ళలేదండి, అందుకోసం అని చెప్పి వెళ్ళాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలానే వ్లాగ్స్ అయితే తీసుకోవచ్చని అనుకున్నానండి. ఇంకా చింటూ Bittu కూడా మా అమ్మ నాన్న దగ్గర అయితే బాగానే ఉంటారని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఇక్కడ రివర్స్ అయిపోయిందనమాట. అస్సలు అంటే అస్సలకే వెళ్ళలేదనమాట. ఇంకా ఇద్దరు నా దగ్గరే ఉండాలి, నా దగ్గరే ప్రతిదీ నా దగ్గరే అనమాట. ఇంకా ఎటు కదలలేని పరిస్థితి. ఇంకా అక్కడ నేను వీడియో కూడా తీసుకోలేకపోయానండి. చాలానే ట్రై చేశాను, కానీ ఇంకా వాళ్ళిచ్చే టార్చర్కి నాకైతే వీడియో తీయబుద్ధి కూడా అవ్వలేదు, అసలు ఆ గుర్తు కూడా లేదనమాట. అంతగా టార్చర్ ఇచ్చారండి. ఇంకా చింటూ బిట్టుతోటే సరిపోయింది నాకు. ఒక 3 డేస్ అనమాట అక్కడ ఉన్నది. ఇంకా 3 డేస్ వాళ్ళ దగ్గరే సరిపోయింది. ఏ వీడియో అంటే అస్సలు తీయలేదండి. ఇంకా మా హస్బెండ్ అయితే అడిగారనమాట, ఇంకా అక్కడ నెట్ కూడా ఫాస్ట్గా అయితే వస్తుందండి, ఇంకా నెట్ కూడా వచ్చే చోట నువ్వెందుకు వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదని చెప్పేసి అయితే అడిగారనమాట. ఇంకా డే మొత్తం పడుతున్న బాధ అయితే నాకు తెలుసండి. ఇంకా అలా ఉంటుందన్నమాట పరిస్థితి. ఇంకా అందుకోసమే వీడియోస్ కూడా చాలా వరకు తగ్గిపోయాయండి. నేనైతే ఆ 3 డేస్లో కూడా వీడియోస్ ఏం కానీ పోస్ట్ చేయలేదు, ఏదో ఒకటో రెండో నేనైతే పోస్ట్ చేశాను అనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది కదా ఆ రోజు. ఇంకా ఆ రోజుకి అలా ముగిసిపోయిందనమాట. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ది అయితే ఈ వీడియో ఇంక ఇక్కడ వరకు అయితే తీసానండి. ఇక్కడ వరకు అయితే బాగానే ఉన్నారు. ఇంకా ఇంకున్న రోజులన్నీ కూడా ఇలానే ఉంటారు కదా అని అయితే అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ కూడా తీసుకుందాం వీడియోస్ అనేసరికి ఇంక ఇలా చేసేసారండి. వీళ్ళ గోల భరించలేక నేనైతే ఉయ్యాలు కూడా ఎత్తుకొని వెళ్ళలేదు కదా ఇంటికైతే. ఇంకుంటారులే ఎలాగోలా మేనేజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే వెళ్ళాను అనమాట. అంటే బెంగళూరుకు కూడా అలానే వెళ్ళాను కదా అని చెప్పేసి వెళ్ళాను. ఇంకా వీళ్ళైతే పట్టడానికి అస్సలు కుదరలేదనమాట. ఇంకా వీళ్ళ గోల భరించలేక మా అమ్మ అయితే ఉయ్యాలైతే కట్టేసింది. ఇంకా దీన్ని కట్టినందుకే కొంచెం బెటర్ అనమాట. దీంతో వేసేసరికి పడుకున్నారు. అసలు అలవాటు కూడా లేదండి చింటూకి బిట్టుకి, అసలు హితికి కూడా అలవాటు లేదనమాట. ఇంకా అలాంటిది అంత నిద్ర.
ఇంకా దీంతో వేసేపాటికి బాగా పడుకున్నారు. ఇంక ఇలా కాదు, వీళ్ళనైతే మనము పట్టలేమని చెప్పేసి అయితే ఊరికి బయలుదేరిపోయానండి. ఇంకా అంతలా టార్చర్ ఇచ్చారనమాట. వాళ్ళు కూడా పాపం చాలానే ఏడ్చారండి. అందుకోసం అని చెప్పి ఇది కొత్త కదా ప్లేసు, అలవాటు అవుతుందిలేనైతే ఒక 2 డేస్ అయితే అనుకున్నాను. ఇంకా ఎప్పటికీ 2 డేస్కి కూడా ఉండలేని పరిస్థితి అనమాట. ఇంకా వచ్చేద్దామని చెప్పేసి అయితే బయలుదేరేసరికి అప్పుడైతే హితిన్ బయలుదేరే అంటే రెడీ చేసేసాను అనమాట, వెళ్దామని చెప్పేసి. కానీ కొన్ని అన్నోన్ పరిస్థితుల వల్ల ఆగిపోయామండి ఆ రోజు రావడం. అది కూడా ఎందుకు రాలేదంటే ఇంకా మా బాబాయ్ వాళ్ళ డెలివరీ అయిందండి మా పిన్ని. ఇంకా అక్కడికి వెళ్ళేసి చూసుకొని అయితే మళ్ళీ వెళ్దామని చెప్పేసి అయితే అన్నారనమాట మా హస్బెండ్. అందుకోసం అని చెప్పేసి ఆగిపోయామండి. ఆ నెక్స్ట్ డే వచ్చామన్నమాట. ఇంకా నేను అక్కడికి వెళ్ళిన దాంతో నేను రెండే వ్లాగులు తీసానండి, ఇదొకటి ఇంకా ఇదొకటి అనమాట. ఇంకా మేము మా బాబాయ్ వాళ్ళని అంటే మా పాపను చూసుకురావడానికి అయితే వెళ్ళాం కదా, ఇంకా అదొక వ్లాగే ఉందన్నమాట. ఇక్కడ ఇంట్లో ఉండింటే ఇది కూడా లేదనమాట. ఇంకా మేము వెళ్ళేసి మా బాబాయ్ వాళ్ళ పాపనైతే చూసుకొని ఆ తర్వాత అయితే వచ్చేసామండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.